నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మన కడపలో madurai famous jigarthanda అయితే ప్రారంభమవడం జరిగింది. రాజీవ్ పార్కు కట్ట మీద అపోలో ఫార్మసీ ఆపోజిట్లో మనం చూసుకుంటే madurai jigarthanda అయితే ఓపెన్ అయ్యింది. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్ట్ ఉన్నవారు పోయి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో వీడియో కింద తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే ఫేమస్ jigarthanda అని చెప్పేసి కడపలో ఫస్ట్ టైం పెడతానమని చెప్పేసి అక్కడ ఉన్న నిర్వాహకులు అయితే తెలియజేయడం జరిగింది. లోపల చూసుకుంటే చూడండి, ఇలా కూర్చొని తినేదానికి, అలాగే మనకి ఏమేమి ఐటమ్స్ కావాలో ప్యూర్ వెజ్ అనమాట. మనకి ఏమేమి కావాలో మీకు అన్ని బోర్డు మీద కనపడుతూ ఉన్నాయి. ఏది కావాలన్నా సరే ఆర్డర్ చేసుకొని ఫేమస్ జిగర్తాండాలో బీ హెల్తీ డ్రింక్ హెల్తీ అని రాస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి ప్రైసెస్ కూడా వేస్తున్నారనమాట. నార్మల్ jigarthanda 60 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పేసి, ఆ తర్వాత మనం తీసుకునే దాన్ని బట్టి దాని యొక్క రేటు కూడా ఉంటుందని చెప్పేసి అక్కడ ఉన్న ఓనర్స్ అయితే చెప్పడం జరుగుతూ ఉంది. అదే అన్నతో కూడా మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజే ఓపెన్ చేశాము, అలాగే చాలామంది వచ్చారు, మా మాధవిరెడ్డి మేడం కూడా వచ్చి ఓపెన్ చేసిందని చెప్పాడు. కాబట్టి మన కడపలో ఉన్నవారు ఎవరైనా సరే jigarthanda ఫేమస్ మధురై jigarthanda అంట, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే రాబోయే 2-3 రోజుల్లో నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. Okay friends, bye.